30 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నానని, తెలుగుదేశం, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల్లో పనిచేశానని, కానీ అభివృద్ధి పనుల విషయంలో వెంటపడి పనిచేయిస్తున్న ఇలాంటి నాయకుణ్ణి ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదని సీనియర్ నాయకులు శ్రీశైలం, స్థానిక ఎమ్మెల్యే వీరపల్లి శంకర్ను కొనియాడారు. షాద్నగర్ పట్టణంలోని 6వ వార్డులోని Saibaba colony, teachers colony, Brindavan కాలనీలలో శనివారం స్థానిక ఎమ్మెల్యే వీరపల్లి శంకర్, స్థానిక శ్రీశైలం తదితర కాంగ్రెస్ నేతలు కాలినడకన పర్యటించిన కాలనీ వాసులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే వార్డులో సమస్యలకు గాను మరో 4 కోట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు ఎమ్మెల్యే సహకారానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
కరెంటు స్తంభాలకు సంబంధించిన విషయాలు మొత్తం కూడా పూర్తి చేసి దసరాకు చూపించాలని దాని మీద ఆర్డర్ చేయడం జరిగింది. మాజీ కౌన్సిలర్ శ్రీశైలం గారు కూడా ఆ విషయం తెలియజేశారు. ఇంకా అదేవిధంగా తెలంగాణ అమరవీరుల స్తూపానికి కూడా మేము తెలంగాణ జేఏసీ తరఫున పోరాటం చేస్తున్నాం కాబట్టి మాకు ఈరోజు 1,00,000 రూపాయలు అడ్వాన్స్గా చేతిలో పెట్టి కట్టండి అని చెప్పి వెళ్ళిపోయారు. కాబట్టి పోరాటం చేస్తే ఏదైనా సాధ్యమవుతుందని మాకు కూడా అర్థమైంది. అదేవిధంగా మా కాలనీకి ఇంతగా గొప్పగా ఈనాడు కూడా జరిగినటువంటి అభివృద్ధి కోసము ఈరోజు మన ఎమ్మెల్యే గారు పాటుపడి మా అందరి కోసము మీరు ఏది అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, మీరు అడగడమే లేట్ అని దాంట్లో చెప్పడం ఎంతో సంతోషం అనిపించింది. ఇలాంటి ఎమ్మెల్యే గారు కలకాలం ఉండాలి. ఈ షాద్ నగర్ను మంచి ఒక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేసి తన యొక్క జీవిత కాలంలో నెరవేర్చుకోవడానికి సిద్ధమైనటువంటి ఎమ్మెల్యే గారు. ఏదో చెప్పి అట్లా ముఖం చాటించేటువంటి రకం కాదు, చేయగలిగితేనే చేస్తేనే వారు హామీ ఇస్తారు, చేయలేకపోతే ముందే చెప్పేస్తారు ఇది కాదని. కాబట్టి అలాంటి ఎమ్మెల్యే గారు రావడం అనేది గొప్ప విషయం. ఇక్కడ ఈ కాలనీకి వచ్చి అన్ని ఇండ్లు కూడా చూసి అందరినీ పలకరించి, కాలనీ వాళ్ళని పలకరించి వెళ్ళడం అనేది గొప్పగా మేము మాట్లాడుతూ వారిని
వాళ్ళు వరకు హర్షం వ్యక్తం.
హర్షం వ్యక్తం చేయడానికి కారణం మొత్తము ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ, పెద్ద డ్రైనేజీ, అది బ్రిలియంట్ స్కూల్ ముందర ఉన్నటువంటి డ్రైనేజీ చాలా పెద్దది. అది ఆ డ్రైనేజీ గురించి కూడా మేము పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఈ కొబ్బరికాయలు ఈ వారంలో కొబ్బరికాయలు కొట్టేసి ఆ డ్రైనేజీ ప్రారంభం చేస్తామని చెప్పి చెప్పిండు. అదేవిధంగా ఇప్పుడు మన నల్లమోని శంకరయ్య ఇంటి వెనకాల ఉన్నటువంటి రోడ్డు ఆలుగడ్డ ప్రవీణ్ నుంచి లోపలికి వెళ్తుంది. అది ఇంటి ముందు నుంచి మన రాజునాయకు వాళ్ళ ఇంటి లోపలికి వెళ్తుంది. అలాంటి ఆ రోడ్డును కూడా కంప్లీట్ చేద్దామన్నాడు. టెంపుల్ ఏరియాలో ఉన్న రోడ్లను కూడా.
కాలనీ తరఫున ప్రత్యేకంగా మన వీర్లపల్లి శంకరన్న ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మన టీఎఫ్సై నిధుల కింద 3 కోట్ల 60 లక్షలు ఇచ్చిండు. ఆల్రెడీ పనులు వర్క్ స్టార్ట్ అయినాయి, ప్లస్ ఆల్రెడీ కంకర కూడా స్టార్ట్ అయింది. మళ్ళీ ఈరోజు మనకు కాలనీకి పిలిస్తే ఏం సమస్యలు ఉన్నాయంటే చెప్పి వచ్చిండు. వచ్చి సాయిబాబా కాలనీ, టీచర్స్ కాలనీ అంతా తిరిగి మళ్ళీ అదనంగా ఇంకొక 4 కోట్లు నీకు ఇస్తాడని చెప్పి అది తొందరలో మన దసరాలోపు ఈ పనులన్నీ కంప్లీట్ కావాలంటే చెప్పి ఆర్డర్ లాగా ఇచ్చి ఈ పనులు ఎంత కావాలని చెప్పాడు. అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే వాస్తవానికి నేను దగ్గర దగ్గర 30 సంవత్సరాల నుంచి లీడర్షిప్ చేస్తున్నా. తెలుగుదేశంలో పనిచేసిన, టీఆర్ఎస్లో పనిచేసిన, ఇప్పుడు కాంగ్రెస్లో కూడా పనిచేస్తున్నా. ఎందుకంటే ఏ లీడర్షిప్ ఇట్లాంటిది చేయలేదు. ఎందుకంటే ఆర్డర్ ఇచ్చి నాకు పని కంప్లీట్ కావాలి అనే ఎమ్మెల్యే సాబ్ను నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా. ఆయన మరీ మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మాకు కూడా బలం వస్తుంది. అరే అన్న చెప్పిండు కదా అని చెప్పి కాలనీలో సమస్యలు అడుగుతారు. దానికి మేము కూడా ఉత్సాహంగా ఇంకా పని చేస్తాం. దానికి రెట్టింపుగా పని చేసి కాలనీ అభివృద్ధికి ఇంకా మంచిగా ఇది అవుతాం అన్నట్టు. నేను పని ఖచ్చితంగా అన్న చెప్పిండు కాబట్టి ఈ మాకు తొందరగా కావాలని చెప్పి ఇంకా చేయగలుగుతాం. అట్లే మేము ఇప్పుడు చెప్పిపోయిన 4 కోట్లలో కూడా మన కాలనీ వాసులు కూడా అపోలొద్దు. నాకు తెలిసిన కాడికి మన నల్లమూని శంకరయ్య ఇంటి నుండి మన అయ్యగారి ఇంటి వరకు, మళ్ళీ ఆడ నుంచి మన ఏది మన సీను మన ఆంధ్ర సీను ఇంటి వరకు, ప్లస్ మళ్ళీ నల్లమూని శంకరయ్య ఇంటి ముంగల నుండి ప్లాట్ వరకు, ప్లస్ అట్లనే మన ఏది సేవలాల్ గుడి నుంచి మన ఏడ మన ప్రతాప్ లైన్మెన్ ఇంటి వరకు, ప్రతాప్ రెడ్డి లైన్మెన్ ఇంటి వరకు, మళ్ళీ అట్లనే 6వ వార్డులోనే సిద్ధార్థ అన్న ఇంటి నుండి రైల్వే ట్రాక్ వరకు, ప్లస్ అట్లనే మన సాయిబాబా గుడి కింద కూడా ఇంకొక 2 లైన్లు పెట్టాడు, అవి కూడా కంప్లీట్. ఇవన్నీ 4 కోట్లలోనే పని కంప్లీట్ చేయమంటే చెప్పిండు. ఇవన్నీ ఎందుకంటే మాతాన మీతాన అని లేవు, ఏవైతే పెద్ద రోడ్లు ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేయమన్నాడు. మీతాన మాతాన సమస్య లేవు, అన్నీ కంప్లీట్ అవుతాయి. ఒకటి 6వ వార్డు మన కాలనీవాసులకు ఒకటే విన్నపం, ఇంత గట్టిగా పని అవుతున్నది అంటే మీరు ఒకటే అర్థం చేసుకోవాలి. కానీ అది ఇది అని చెప్పి వేరే అపోహలు పెట్టుకొని వేరే కాంట్రవర్సీ అది వద్దు. మనకు అడగంగానే దగ్గర దగ్గర ఈ 1 ఇయర్లో 8 కోట్ల పని అవుతున్నదంట అంటే దానికి ఒక్కటే మీరు గమనించవలసిందిగా కోరుకుంటూ, మీరు ఖచ్చితంగా అన్న చెప్పినట్టు దసరా లోపల మ్యాక్సిమం రోడ్లు అయ్యేటట్టు మేము కూడా ఎంబడి వాడి చేస్తాం. అట్లేం లేదు, అన్న ఆర్డర్ ఇచ్చిపోయింది కాబట్టి చేయవలసింది. ఎగ్జాంపుల్ నాకు నేను ఎందుకు ఆర్డర్ అంటే మనం మొన్న కోర్టు కార్డు అనే ఒకటి అడ్వకేట్లకు రోడ్డు చెప్పిండు, నాకు తెలిసి 20 రోజులు కంప్లీట్ చేయించేసాడు. అంటే అట్లా అన్నట్టు కమిట్మెంట్ ఉన్న నాయకుడు ఖచ్చితంగా నాకు తెలిసి ఈ 3.5 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఇంకెక్కువ పని అవుతాయి, మన కాన్స్టిట్యున్సీకే గట్టి పని అవుతుందని కోరుకుంటున్నాను.
కాలనీ సందర్శించడము హర్షదాయకమైన విషయం. సుమారుగా నేను ఈ కాలనీలో 1999 నుంచి ఉంటున్నా. ఒక 30 సంవత్సరాలు దీనికి అయ్యి చాలామందికి రిప్రజెంటేషన్ చేసినాం రోడ్ల విషయంలో, ఎవరు కూడా దాన్ని స్పందించలేరు. ఇప్పుడు 3,65,00,000 మన వార్డు నెంబర్ గారు చెప్పినట్లుగా పని స్టార్ట్ అయింది. అంతేకాకుండా నేను ఒకసారి సార్తో విషయం చెప్పాను, చర్చి కాంపౌండ్ కట్టడానికి 5 లక్షల రూపాయలు ఇప్పుడే శాంక్షన్ చేసిండు, మీరు వచ్చి తీసుకోండి ఇస్తానని చెప్పాడు. కనుక ఆయనను అడగడమే పాపం, అడిగిన ఎంబడే ఆయన శాంక్షన్ చేస్తాడు, ఏది చేస్తాడు. కనుక ఇంతకుముందు కూడా శ్రీశైలం గారితో చెప్పాడు. మరి మనము హర్షించాల్సిన ఎమ్మెల్యే దొరకడం మన అదృష్టం, ఎందుకంటే ముఖస్థుతి కాదు, వాస్తవం. నేను కూడా చాలా సంఘాలలో, ప్రజా సంఘాలలో దగ్గర దగ్గర నేను తెలంగాణ ప్రజాఫ్రంట్ రంగారెడ్డి జిల్లా ప్రజా సమస్యల మీద చాలా సమస్యలు నా దగ్గర వస్తుంటాయి. కానీ ఏ సమస్య తీసుకోకపోయినా అది రీజనబుల్ ఉంటే ఇమ్మీడియట్ చేస్తాడు. అంతేకాకుండా డక్కల డిఎస్పిహెచ్ వాళ్ళ విషయం కూడా మాట్లాడితే అన్న నాకు ఒక మాట చెప్పిండు, మీరు వాళ్ళ అన్నీ తీసుకొని వాళ్ళకు ఇండ్లు, మన ఇండ్లు లేవనేది లేకుండా చేద్దాం మనము అని చెప్పాడు. కనుక చాలా ప్రజల పక్షాన ఉండేటటువంటి నాయకులు ఉండడము ఆశీర్వాదకరము. మరి ఈ యొక్క మరొక ప్రత్యేకంగా మెథడిస్ట్ చర్చి షాద్నగర్కు 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం మరొకసారి హర్షిస్తూ ముఖ్య మరి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ఈడ మన సాయిబాబా గుడి దగ్గర ఉంది, ఈడ టీచర్స్ కాలనీ ఉంది, ఈడ మన కుంజబాన్ గుడి కాడ ఉంది.
అన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర.
లో వోల్టేజ్ ట్రాన్స్ఫారం కావాలి. ఆ ఏడీకి కూడా మన శంకరన్న చెప్పిండు, కరెంట్ సమస్యలు కూడా వారం రోజుల్లో కంప్లీట్ కావాలని ఏడీకి కూడా ఏఈకి ఏడీకి ఖచ్చితంగా చెప్పిండు. అవి కూడా కరెంట్లో వోల్టేజ్ సమస్యలు కూడా దగ్గర ఉండి చేపిస్తాం.